బా ఏం నమ్మిస్తాండి ఆయన? ఎక్కడి ప్రచారం ఇది, ఎక్కడి ప్రచారం ఇది, ఎక్కడి పబ్లిసిటీ ఇది? మనకు పబ్లిస్ పబ్లిసిటీ స్టంట్ పబ్లిసిటీ స్టంట్ చేస్తే ఆయన ప్రధానమంత్రి అయిండు మనకు. ఇదే మన దేశ దౌర్భాగ్యం. ఆపరేషన్ సింధూర్తో పాక్కు లక్ష్మణ రేఖ, లక్ష్మణ రేఖ సీతను కాపాడలేదు, నీ లక్ష్మణ రేఖ పాక్ ఉగ్రవాదుల నుండి మా ప్రజలను కాపాడలేదు. లక్ష్మణుడు లక్ష్మణ రేఖ గీసిపోయింది కానీ లక్ష్మణ రేఖ వల్ల ఏమైనా ఉపయోగం కలిగిందా? సీతను ఎత్తుకొనే పోయేవాడు. దేనికంటే అలా మీరు లక్ష్మణ రేఖ అని రామాయణం చదివిన వాళ్ళకి తెలుస్తుంది లక్ష్మణ రేఖ అంటే. లక్ష్మణుడు మంచి మనసుతోటి వదినను కాపాడాలి, ఎవడన్నా దుర్మార్గుడు వచ్చి ఎత్తుకపోతాడేమో అనుకొని లక్ష్మణ రేఖ గీసిండు. కానీ సీత ఊకున్నదా? నేను దాటే చూస్తా లక్ష్మణ రేఖ అని దాటింది. దాటినాక సీత ఉన్నదా? రావణాసురుడు ఎత్తుకొని పోయినే పోయిండు. మరి ఇక లక్ష్మణ రేఖ ఎక్కడెక్కడికి వచ్చింది? లక్ష్మణ రేఖ విజయరేఖ కాదు, లక్ష్మణ రేఖ భద్రత రేఖ కాదు, లక్ష్మణ రేఖ ఒట్టి రేఖగానే మిగిలిపోయింది. అది సీతను కాపాడలేదు, రా రావణుణ్ణి ఆపలేదు. రావణుడు చేసుకునే పని రావణుడు చేసుకొని పోయిండు, దాటవలసిన సీత దాటనే దాటింది. ఇంకెక్కడ లక్ష్మణ రేఖ అంటే ఏమంటాడు? ఇప్పుడు పాకిస్తాన్కి లైన్ దాటొద్దని మేము లక్ష్మణ రేఖ గీసినాం అంటాడు. వాడు రావణాసురుని లెక్క దాటే వస్తాడు, రావణాసురుని లెక్క దాటే వస్తాడు సన్యాసి. పాక్కు లక్ష్మణ రేఖ వద్దు వద్దిగా, నువ్వు ఈ అబద్ధాలు ఆడకు జరా, కన్నీళ్ళకు బదులు రక్తం వేసేటట్టున్నది కళ్ళకి వెళ్ళి. ఏం డైలాగులు ఇవి? ఇది న్యూ ఇండియా. పాక్ మళ్ళీ దాడి చేస్తే వినాశనాన్ని కో కొని తెచ్చుకున్నట్టే మోడీ. అంటే మళ్ళీ నువ్వు ఇట్లా అంటే వాళ్ళు మళ్ళీ దాడి చేసి చూపించేటట్టున్నారు. మాకేం భయం లేదు వాళ్ళని చూస్తే, కానీ నీ ఇజ్జతి పోతుంది, నీ వల్ల మా ఇజ్జతి పోతుంది అని మా బాధ. అదంపూర్ ఎయిర్ బేస్ను సందర్శించిన ప్రధాని, మన సాయుధ బలగాలకు సెల్యూట్. ఆర్మీ, నేవీ, వాయుసేన కోఆర్డినేషన్ అద్భుతం. మన ఆడబిడ్డల సింధూరం తుడిచిన వాళ్ళను మట్టిలో కలిపేశాం. ఎక్కడ పట్టుకున్నావు? ఏడుగురు ఉగ్రవాదులు ఏడ దొరికినా నీకు? అబద్ధాలు మాట్లాడతాను. ఏడుగురు ఉగ్రవాదులు ఎక్కడున్నారో ఇంతవరకు తెలియదు, వాళ్ళ ముఖ పోలికలేందో తెలియదు. ఊహా చిత్రాలని వేసి మొదటి రోజు మమ్మల్ని నమ్మించినావు, కానీ ఆ ఊహా చిత్రాలు ఊహలాగానే మిగిలిపోయినాయి, అవి నిజాలు కాలేదు. ఆ ఏడుగురు ఏ పొక్కలకెళ్ళి దాక్కొని పోయినో తెలియదు, ఏ మార్గాల గుండా వాళ్ళు పరారైన్లో కూడా ఇంతవరకు తెలియదు. శత్రుల చెవుల్లో భారత్ మాతాకి జై నినాదం మారుమోగుతుంది. శత్రువు చెవులేమో కానీ నీ చెవులో పూలు పెట్టిండ్రు, అది చూసుకో. నీ చెవులో వాళ్ళు పూలు పెట్టిండ్రు, నువ్వు మా చెవులో పూలు పెట్టాలని చూస్తాను. వాళ్ళన పూలు పెట్టిపోతారు కానీ నువ్వు మాకు క్యాలీఫ్లవర్సే పెడతాను మా చెవులల్లా.
శత్రువుల చెవులల్లాట భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అంటే ఇప్పుడు పాకిస్తాన్ అంతా భారత్ మాతాకి జై అనే వాళ్ళ వీధులలో తిరుగుతుందట. ఈ యొక్క కవరేజ్ చేసుకొచ్చే రిపోర్టర్ కావాలే. శత్రువులు మొత్తం భారత్ మాత భారత్ మాత. మీరు మమ్మీ సినిమా చూసిండ్లా? పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో వచ్చింది. ఒక మమ్మీ కనబడగానే ఇంకోటి కూడా సేమ్ మమ్మీ లెక్కనే మారిపోయి మమ్మీ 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 అని కూడా పోతా అంటారు. ఇప్పుడు అట్లా భారత్ మాతాకి జై అని పాకిస్తాన్ వీధులలో కూడా అందరూ అదే మాట అంటారట. మన డ్రోన్లు మిసైల్ స్పీడ్ చూసి పాక్కు నిద్రలేని రాత్రులు. శాంతిని కోరుకుంటాం కానీ దాడి చేస్తే అంతు చూస్తామని హెచ్చరిక. నువ్వు ఇటు శాంతిని కోరుకోవు, అటు యుద్ధం చేయలేవు, రెండూ చేయలేవు. లోపలనేమో అలజడులు, భారతదేశం లోపల కులమత అలజడులు, భారతదేశం బయట పాకిస్తాన్ ఉగ్ర ఉగ్రవాదుల అలజడులు. అవి ఆపలేవు, నా ఇవి ఆపలేవు, రెండిటికి ఆ కెర్రా ఉంది. ఏం మనిషి, ఏం ఏం లీడరో ఏం అక్కర్రాని లీడర్ని ఎన్నుకున్నారో అర్థమైతలేదు. ఇది చూస్తేనేమో బాధ అనిపిస్తుంది. అండమాన్కు నైరుతి వచ్చిందట, ఈ టైము మనకు పహల్గామ్కు ఉగ్రవాదులు వచ్చిండ్రు. పహల్గామ్కు ఉగ్రవాదులు వచ్చిండ్రు, నైరుతి ఏమో అక్కడికి అండమాన్కి వచ్చిందట.